Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కార్తీక పౌర్ణమి vlog చేశాను. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అదేవిధంగా వ్లాగ్ని చూడండి, నేను చేసినటువంటి వ్లాగు. ఈరోజు నేను శివాలయంలో పూజ చేశాను, అదేవిధంగా ఇంట్లో కూడా చేసుకున్నాను. అది మీకు షేర్ చేయబోతున్నాను. So watch.
నేనైతే ఈ వ్లాగు నిన్న నైటే చేశాను. ఈ పౌర్ణమి ముందు రోజు ఇది ఈ ప్రమిద తయారు చేద్దామని గోధుమ పిండి తీసుకుంటున్నాను. మనకి పెద్ద ప్రమిద కావాలంటే కొంచెం ఎక్కువ పిండే పడుతుంది. పిండి ప్రమిదతో చేసినటువంటి ఈ దీపారాధన చాలా విశిష్టమైందని నేను ఈ ప్రమిదను తయారు చేయబోతున్నాను.
పూజకైతే నేను ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఆయిలు, ఇవి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, ఇది ఇంట్లోకి, ఇదేమో శివాలయం గుళ్ళోకి శివుని దగ్గర వెలిగించడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇవి పసుపు, కుంకుమ, కర్పూరం, నేను తయారు చేసినటువంటి ఈ ప్రమిద. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు, ఆకులు, పూలు.
తర్వాత కొబ్బరికాయ. సో నేనైతే ఇవన్నీ రెడీ చేసుకున్నాను పూజకి.
ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేసాను నేను. అయితే నేను మొత్తం ఫ్రెష్ అయిపోయి నేను ఈ పూజ అయితే నేను చేసేసుకున్నాను. పులిహార కూడా చేసేసాను నైవేద్యంగా. నైవేద్యం సమర్పించిన తర్వాత మాకు చిన్న తులసమ్మ ఉంది, ఆ చెట్టుకు కూడా నేను పూజ చేసుకున్నాను. ఆ మూడు వందల అరవై ఐదు రోజు ఒత్తులు ఇక్కడ వెలిగిస్తే మంచిదంటే నేను ఇక్కడ వెలిగించాను. పోయిన సంవత్సరం కూడా వెలిగించాను, కానీ అప్పుడు ఛానల్ లేదు, అందుకని షేర్ చేయడానికి వీల్లేదు. ఈరోజు అయితే మీకు షేర్ చేద్దామని నేను తీసి క్లిప్పింగ్స్ చూడండి. నేను ఇలా చేసుకున్నాను. నైటు ఫోర్ థర్టీ అవుతుంది అప్పుడు చేసుకున్నాను. మా చిన్ని తులసి చెట్టు, నేనైతే అవసరమైన మొక్కలు మాత్రం పెడతా ఉంటాను. తులసి చెట్టు, తర్వాత మందార మొక్క, అయితే పూల మొక్కలకైతే మనకి పూజకు అవసరం అని చెప్పి పూలు ఇలా నేనైతే పెంచుకుంటాను. సో నా మా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. నేనైతే ఒక వీడియో మీకు షేర్ చేద్దామని తీసుకున్నాను. Four thirty quarter to five అవుతుంది. సో నేనైతే గుడికి వచ్చేసాను. ఇక్కడ మా పబ్లిక్ గార్డెన్లో ఉన్నటువంటి శివాలయం. నేను వెళ్ళేలోకి ఫైవ్ అయింది. అంత క్రితం వచ్చినట్టున్నారు చాలామంది, చాలామంది కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వచ్చారు. సో నేనైతే ఇలా ముగ్గు వేసుకొని పూలు పేరుస్తున్నాను. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవటానికి అక్కడ క్లీన్ చేసుకొని నీట్గా అక్కడ పూలతోటి అలంకరిస్తున్నాను. అయితే క్లారిటీగా రావట్లేదు, ఎందుకంటే నైట్ కాబట్టి ఫైవ్ అయింది, కొంచెం క్లారిటీగా రాలేదు, ఏమనుకోవద్దు. అంటే వెలుతురు ఉండదు కాబట్టి, నైట్ కాబట్టి పొద్దు పొద్దున్నే ఉంటుంది కదా, అందుకని లైటింగ్ డల్గా ఉంటుంది. సో అలాగే నేను మీకు షేర్ చేద్దామని తీశాను. అయితే పూలన్నీ సర్దుకుంటున్నాను ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవటానికి.
సో కొంతమంది అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నారు వెలిగించుకోవటానికి. నేనైతే కొంచెం ఎర్లీగానే వెళ్ళాను, ఫైవ్కి వెళ్ళిన తర్వాత ఇవన్నీ చేసుకున్నాను. ఈ అరేంజ్మెంట్స్ అన్నీ, ఈ ఒత్తులు వెలిగించుకోవటానికి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. దీపం వెలిగించుకుంటున్నాను, మూడు వందల అరవై ఐదు ఒత్తులు. సో నేనైతే ఇలా వెలిగించాను మూడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇలా చేయటం. ఎందుకంటే ఈ ఒక్కరోజు చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు చేసినట్టే. నాకు అయితే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం చేస్తాను. ఇది ఫస్ట్ మీకు షేర్, ఫస్ట్ షేరింగు. సో ఇలా చేయటం వల్ల మనకి ఎలా ఉంటుందంటే మూడు వందల అరవై చేసిన పుణ్యం మనకి రోజు ఉంటుంది చేసినట్లయితే, ఈరోజు చేస్తే. సో నేనైతే ఇది చేయటానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం డైలీ చేయ చేయ చేయలేకపోతే ఇలా చేసినట్లయితే మనకి ఆ పుణ్యం అనేది వస్తుందని నా యొక్క అభిప్రాయం. సో మీకు ఈ వీడియో షేర్ చేస్తుంది ఎందుకంటే ఎవరన్నా వెలిగించిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కూడా ఇలా చేసుకుంటారని నా యొక్క కోరిక. సో నేనైతే ఇలా చేసుకున్నాను. తర్వాత వచ్చేసి అక్కడ వెనకమాల ఉన్నటువంటి ఈ నందీశ్వరునికి కూడా పూజ చేసుకున్నాను.
అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో నందీశ్వరుడికి కూడా నేను పసుపు కుంకుమ పెట్టిన తర్వాత దీపం కూడా వెలిగించాను. ఈ దీపం వెలిగించటం ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత కాబట్టి అన్ని చోట్ల అన్ని దగ్గర వెలిగించి మన యొక్క ఈ కార్తీక మాసంలో కలిగేటువంటి పుణ్యం మనకి వస్తుందని నాకు చాలా విశ్వాసం. సో అందుకని నేను ఈ నందీశ్వరుడి దగ్గర కూడా ఒక ప్రమిద వెలిగించాను. ఆ తర్వాత పబ్లిక్ గార్డెన్లో ఉన్నటువంటి పెద్ద శివలు శివలింగం ఇక్కడ అందరూ అభిషేకం చేస్తారు. నేను కూడా అభిషేకం చేస్తున్నాను.
ఉన్నారు.
సో నేనైతే శివలింగానికి అభిషేకం కూడా చేశాను. అభిషేకం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే చాలా పెద్ద విగ్రహం ఉంటుందని ఇక్కడికి వచ్చాము. ఆ తర్వాత ఆలయ ప్రాంగణం ముందు ఈ నందీశ్వరుడు ఉంటారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలి అని చెప్పారు. అందుకని నేను ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టాను. సో నేను ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి నేను కూర్చున్నాను కాసేపు. మేము అక్కడ కూర్చున్న తర్వాత అక్కడ నేను ప్రసాదం పెట్టాను, పులిహార అందరికీ పంచుదామని నేను ఇంకొక మళ్ళీ వెనక్కి వచ్చాను. తర్వాత కాసేపటికి అన్నీ అభిషేకం అంతా అయిపోయిన తర్వాత సో చాలామంది వచ్చి పూజ చేసుకున్నారు. సరే, నేనైతే ఈ పులిహార తీసుకెళ్ళినటువంటి ప్రసాదాన్ని అందరికీ పెట్టాను, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ.
సో ఇంకో క్లిప్పింగు మీకోసం. ఇది సిక్స్ అవుతుంది, ఇంకా తెల్లారి తెల్లారింది, తెల్లగా చాలా బాగుంది వ్యూ అనేది మీకు చూపిద్దామని ఇది నీకు షేరింగ్ అనమాట. మీకు ఇక్కడ చేసుకుంటూ ఉన్నారు పూజలు. ఇది ఓవరాల్గా పార్కు. ఇది ఈ పార్కులో గుడి కట్టారు, శివాలయం. సో చాలా బాగుంది ఈరోజు, చాలా ఆహ్లాదంగా ఉంది, చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ లేసి ఇలా చేయటం నాకైతే హ్యాపీ అనిపించింది, షేర్ చేస్తున్నాను. సో ఇది చూడండి, ఇక్కడ ఇందాక తీసినటువంటి క్లిప్పే, కాకపోతే ఇంకొంచెం విడిగా ఉంటుంది. ఇక్కడైతే చాలా పక్షులు వస్తూ ఉన్నాయి ఇందాక, అందుకని క్లిప్పింగ్ మళ్ళీ తీశాను. సో ఇది ఇవాల్టి కార్తీక మాసం పౌర్ణమి రోజు చేసినటువంటి వ్లాగు. ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.